ఒక ఊళ్ళో ఒక జమీందారు ఉండేవాడట. ఆ జమీందారు దగ్గర చిన్నప్పటి నుండి ఒక వడ్రంగి ఎంతో నమ్మకంగా పనిచేసేవాడట. పని చేసి చేసి తను వృద్ధాప్యంలో వచ్చేసాడు. అయ్యా, నేను ఇక రేపటి నుంచి పనికి రాలేను, నాకు చేత కావట్లేదు, నాకు సెలవు ఇప్పించండి అని చెప్పాడట. చివరిగా నాకు పని చేసి పెట్టు అని చెప్పాడట. ఏంటి అయ్యగారు అని చెప్పాడట. నేను ఒక స్థలం చూపిస్తాను, చెక్కతోటే ఒక మంచి అందమైన ఇల్లు కట్టి చేసి పోమని చెప్పాడట. అతని మాట కాదనలేక పనిచేయడం ఇష్టం లేని ఆ వడ్రంగి ఏదో అలా కట్టేసి, అయ్యగారు మీరు చెప్పిన ప్రకారం ఇల్లు కట్టేశాను, ఇక నుంచైనా నాకు సెలవు ఇప్పించండి అని చెప్పాడట. అవునా, సరే అని చెప్పేసి ఆ ఇంటి తాళాన్ని ఆ వడ్రంగి ఇచ్చి, నా దగ్గర చిన్నప్పటి నుండి పనిచేసావు కాబట్టి ఈ ఇల్లు నీకే అని చెప్పాడట. అప్పుడు ఆ వడ్రంగి అనుకున్నాడట, అయ్యో ఎంత పని అయిపోయింది, నా కోసమే కట్టే ఉద్దేశం ఉంది అని నాకు చెప్పుంటే ఇంకా అందంగా ఇంకా చాలా అద్భుతంగా కట్టేవాడిని కదా అని అనుకున్నాడట. అంటే మనలో చాలామంది మన కోసం ఒకలా, ఇతరుల కోసం మరోలా, ఇష్టం ఉంటే ఒకలా, ఇష్టం లేకపోతే మరోలా ఇలా పనిచేస్తూ ఉంటారు. అలా కాకుండా ఎప్పుడూ చివరి శ్వాస వరకు చేస్తున్న పని ఇష్టంగా చేయాలి అనేదే ఇందులో నీతి. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్.